నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు Manta Madhuri గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ధనుర్మాసం యొక్క స్పెషల్ అంటే దాని ప్రత్యేకత ఏంటి, అలాగే ఇంకా మనకి ఎన్ని రోజులు ధనుర్మాసం ఉంది, పూజా విధానం ఈ మంత్ లో అంటే ధనుర్మాసంలో కొంచెం స్పెషల్ గా చేయగలిగితే దేవుడికి మంచి అవకాశం అని చెప్పేసి అంటూ ఉన్నారు మీరు. సో దాని గురించి చెప్పండి.
యాక్చువల్గా ధనుర్మాసం అంటే అమ్మ, సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన రోజు మొదలు మకర రాశిలో ప్రవేశించే వరకు ఈ నెల రోజుల సమయాన్ని సూర్యుడు ఆ నెల రోజులు ధనుసు రాశిలో ఉంటాడు. ఆ సమయాన్ని ధనుర్మాసం అంటారు. మనకేంటంటే చంద్రుడు ఒక నక్షత్రంలో ప్రవేశించే దాన్ని బట్టి చంద్రమాసాలు వస్తాయి. అంటే మన తెలుగు మాసాలు ఉన్నాయి కదా, ఏంటి చైత్రం అని, వైశాఖం అని, అవన్నీ చిత్తా నక్షత్రంలో చంద్రుడు ఉంటే చైత్రం అని, విశాఖ నక్షత్రంలో ఉంటే వైశాఖం అని, అలాగా. అలాగే సూర్యుడు రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి ఆ రాశి ప్రకారం ఈ ధనుర్మాసం వస్తుంది అనమాట. ధనుర్మాసం నుంచి ఈ మకర సంక్రాంతి రోజున మళ్ళీ సూర్యుడు ధనుసు రాశి నుంచి మకరంలోకి వెళ్ళిపోతాడు. ఆ రోజు వరకు మనకి ధనుసు ఇది అంటే సంక్రాంతి రోజు వరకు ఈ ధనుర్మాసం అనేది ఉంటుంది. ఈ ధనుర్మాసం ఏంటంటే వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించినది. అంటే శైవులు పూజ చేసుకోకూడదని కాదు, కానీ ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించింది. దీనికి ఒక కథ చెప్తారు. ఏమనంటే ఈ శ్రీవల్లి పుత్తూరు అనే ఒక ఊర్లో విష్ణు చిత్తుడు అనే ఒక అతను బ్రాహ్మడు ఉండేవాడు. ఆయన విష్ణు భక్తుడు. ప్రతిరోజు విష్ణువుని భార్యాభర్తలు ఇద్దరు ప్రతిరోజు విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి ఏమవుతుందంటే అతను తులసి మొక్కలు నాటుదామని పెరట్లో తులసి మొక్కలు తీస్తూ ఉంటే ఆ మట్టిలో వాళ్ళకు చిన్న పాపాయి కనిపిస్తుంది. ఆ పాపాయిని తెచ్చి పెంచుకొని ఆ పిల్లకి గోదా అని నామకరణం చేస్తారు. ఆ పిల్ల కూడా తల్లిదండ్రుల్లాగే విపరీతమైన విష్ణు భక్తురాలు. చిన్నప్పటి నుంచి విష్ణు ఆరాధన ఆమెకి తెలిసిందల్లా విష్ణువుని ఆరాధించడమే, అట్లా పెరుగుతుంది. ఆమె ఏం చేస్తుంది, ఈ విష్ణుగుప్తుడు తులసి వనంలో తులసి అంతా సేకరించి మాల చేసి దాన్ని తీసుకెళ్లి విష్ణుమూర్తికి సమర్పిస్తూ ఉంటాడు. అయితే ఇలా విష్ణుమూర్తికి సమర్పించే టైంలో ఆ పిల్ల కొంచెం పెద్దదయ్యి తనతో ఉండే ఆడుకునే తన చెలికెత్తలందరినీ కూడా విష్ణు ఆరాధన వైపే విష్ణుమూర్తి గురించే చెప్తూ మళ్ళిస్తుంది. సో అందరూ ఇంకా విష్ణు ఆరాధన అంటే ప్రతిరోజు వాళ్ళు మాలలు కట్టి స్వామికి అర్పించారు. ఈ పిల్ల ఏం చేస్తుంది, అలా ఇంకొక సాంప్రదాయం ఏంటంటే ఎవరైతే ఇలా తులసి మాలలు కట్టి స్వామికి అర్పిస్తారో వాళ్ళకి మంచి భర్త లభిస్తాడు అని. అయితే ఆ పిల్ల ఏం చేస్తుంది, ఆ అమ్మాయి గోదాదేవి ఆ మాలను తనే ముందు వేసేసుకుంటూ ఉంటుంది. తనే పెళ్లి కూతురులాగా అలంకరించుకొని ఆ మాలను వేసేసుకుంటూ ఉంటుంది. ఒకసారి విష్ణు చిత్తుడికి ఆ విషయం తెలుసు. అతను చాలా బాధపడతాడు, అరే మనం వేసుకున్న మాలని ఎలాగా స్వామికి సమర్పిస్తాము అని. అప్పుడు ఏం చేస్తాడు, ఇంకా బాధపడి ఆ రోజు స్వామికి వేయడు ఆ మాల. వేయకపోతే స్వామి ముఖం చిన్నబోతుంది. 2 రోజులు ఆ తర్వాత స్వామి అడుగుతాడు కలలో కనిపించి, నాకు ఇవాళ నువ్వు తులసి మాలలు ఎందుకు సమర్పించలేదు అని అడిగితే, నా పిల్ల ఆల్రెడీ వేసేసుకుంది, తను వేసుకున్న మాలని మీకు ఇవ్వలేను కదా అంటాడు. అదేంటది, ఏం పర్వాలేదు, నాకు ఆమె వేసుకున్న మాలనే కావాలని ప్రత్యేకంగా అడుగుతాడు స్వామి.
ఇదేంటి అనుకుంటాడు, కానీ విష్ణుగుప్తుడు అలాగే సమర్పిస్తాడు. ఈ రోజు అలా గడుస్తుంటుంది. ఒకరోజు విష్ణుగుప్తుడి కలలో శ్రీ మహావిష్ణువు కనిపించి భోగి రోజు నాడు, అంటే రేపటితో ఇంక ధనుర్మాసం అయిపోతుంది అనగా సంక్రమణంకి ఒక రోజు ముందున, అందరితోని నువ్వు నీ కన్యను తీసుకొని, ఈ అమ్మాయి గోదాదేవిని తీసుకొని నా దగ్గరికి వచ్చి ఆమెతో నాకు వివాహం జరిపించు అని.
హ్మ్. హుహు.
విష్ణుచిత్తుడికి నోట మాట రాదు. స్వామివారు ఏమిటి, సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చి ఈమెను అడగడం ఏమిటి అని.
అవును.
కానీ స్వామివారి ఆజ్ఞ కదా, అలాగే చేద్దామని ఆ విషయం అమ్మాయికి చెప్తే అమ్మాయి చాలా సంబరపడిపోతుంది. నేను కొలిచిన స్వామి నన్నే చేసుకుంటాడేమిటని. ఇంకా అందరితో కలిసి మొత్తం శ్రీవిల్లిపుత్తూరు అంతా కలిసి శ్రీరంగనాథ స్వామి అనమాట. విష్ణువు రంగనాథ స్వామి కదా, విష్ణు రూపమే కదా ఆయన.
ఆహా! అవును.
శ్రీరంగం వెళ్తారు. శ్రీరంగంలో కూడా విష్ణుమూర్తి అక్కడ ఉన్న ఆలయ పూజారులందరికీ చెప్తాడు, నా గోదాదేవితో కళ్యాణం జరిపించండి అని.
హుహు.
వాళ్ళకి ముందు చాలా ఆశ్చర్యపోతారు. ఈయన చూస్తే దేవుడు, ఇది ఈమెకి చూస్తే సామాన్యమైన మామూలు పిల్ల, ఈమెతో ఎట్లాగ మనం సంపాదిస్తామో నా ఒక బ్రాహ్మణ కన్యతో అనుకుంటారు.
అవును. పిల్ల.
కానీ స్వామి ఆజ్ఞ కదా, వాళ్ళంతా అరేంజ్మెంట్స్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఈయన వెళ్తాడు, గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం చాలా బాగా జరుగుతుంది.
హ్మ్.
ఈ అమ్మాయి ఏమిటంటే ఈ కళ్యాణం స్వామి నన్ను కళ్యాణం చేసుకుంటాడని తెలిసిన దగ్గర నుంచి రోజుకు ఒక్కొక్క రకమైన పాసురం అంటారు, ఒక రకమైన పద్యాలు లాంటివి పాడుతూ ఉంటుంది.
హుహు.
వాటిని తిరుప్పావై అంటారు.
అచ్చచ్చా!
ఆ తిరుప్పావై శ్లోకాలన్నీ పాడుకుంటూ పాడుకుంటూ స్వామిని అందరూ చూస్తుండగానే వాళ్ళిద్దరికీ కళ్యాణం అవుతుంది.
ఓకే.
కళ్యాణమైన మరుక్షణం చిదిలాసంగా ఆ పిల్ల వెళ్ళి అతని స్వామిలో ఐక్యం అయిపోతుంది అందరి కళ్ళ ముందు.
హ్మ్.
అందరూ ఇంకా ఆమె భక్తికి మెచ్చుకొని ఇంకా అంత విష్ణు చిత్తుడంత అదృష్టవంతుడు లేడు, ఏకంగా శ్రీరంగనాథ స్వామి ఆమె వాళ్ళ అతనికి అల్లుడైపోయినట్టే కదా, ఇంకా కుమార్తెను పెళ్లి చేసుకున్నాడని చెప్పి చాలా సంతోషిస్తారు.
అవును. హ్మ్. ఆ! అంతే మరి. హ్మ్.
అప్పటి నుంచి ఏంటంటే ఈ ధనుర్మాసంలో ఈ పాసురాలు పాడడం, దాన్ని తిరుప్పావై అంటారు.
హ్మ్. హ్మ్.
తిరు అంటే మోక్షము లేదా శ్రీ పవిత్రము అని అర్థం, పావై అంటే వ్రతం అని అర్థం.
అవును.
ఈ శ్రీ వ్రతం, తిరుప్పావై వ్రతం చేయడం ఒక ఆచారం అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎక్కువగా ఇది వైష్ణవ సాంప్రదాయంలో ఉంది. వాళ్ళు ఏంటంటే ఈ సూర్య ఆరాధన కానీ, విష్ణు ఆరాధన కానీ, విష్ణు సహస్రనామాలు అన్నిటికంటే ముఖ్యంగా ఈ తిరుప్పావై.
తిరుప్పావై చేస్తారు.
ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందు లేవటము, స్నానాధికాలు చేసుకోవటం, ఇల్లు శుభ్రం చేయడం, నేతి దీపాలు పెట్టుకోవడం, స్వామిని తిరుప్పావైతో అర్చించడం, ఇదంతా వీలైతే విష్ణు ఆలయ సందర్శన.
హ్మ్. హ్మ్.
మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా సుప్రభాతం పాడరు ఈ నెల రోజులు, తిరుప్పావయ్యే పెడతారు.
తిరుపవై.
అలాగే వైష్ణవ ఆలయాల వరకు చాలా వరకు అదే సాంప్రదాయం కొనసాగుతుంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఏంటంటే ఉదయాన్నే ఈ మన బెల్లంతో చేసిన చక్కెర పొంగలి, తర్వాత పులగం అంటారు కదా, అలాంటివన్నీ చేసి ప్రసాదాలు పెడుతూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇదంతా జరుగుతూ ఉంటుంది అనమాట. ఎప్పటి వరకు ఈ అదే టైంలో ఈ ముగ్గులు వేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆడపిల్లలు ఏమో గొబ్బెమ్మలు పెడతారు.
అవును.
బియ్యం పిండితో ముగ్గులు వేసి గొబ్బెమ్మ పెట్టి దానిపైన ఏమో పువ్వులు పెట్టి పసుపు కుంకాలతో అలంకరిస్తే ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని, ఆ లక్ష్మీ కటాక్షం లభిస్తుందని, లేకపోతే చిన్నపిల్లలు పెళ్లి కాని పిల్లలు ఇట్లా పెడితే చాలా అనుకున్న కోరుకున్న భర్త లభిస్తాడని, ఇలా ఎవరి నమ్మకాలతో వాళ్ళు ఈ నెలలు అన్ని వాకిళ్ళు కళకళలాడిపోతూ ఉంటాయన్నమాట.
అవును. హ్మ్. మంచి భర్తొస్తాడని. అవును.
ముగ్గులు, తర్వాత ఈ ఆ తర్వాత ఆ ముగ్గుల్లో కూడా ఎక్కువ గొబ్బెమ్మలు ఉంటూ ఉంటాయి. సంక్రాంతి వెళ్ళిన కనుమ వరకు కూడా ఈ ముగ్గులు పెడతారు.
అవునవును.
కనుమ అంటే మనకి సంక్రాంతితో ఈ ధనుర్మాసంలో సూర్యుడు ఈ గోదాదేవి కళ్యాణం అయిపోతుంది.
అయిపోతుంది.
సూర్యుడు వెంటనే మకర రాశిలోకి వెళ్ళిపోతాం, ఇంకా అది ధనుర్మాసం అయిపోతుంది అనమాట ఆ రోజుతో.
అవును. అయిపోతుంది.
అప్పటి నుంచి ఉత్తరాయణం అనేది ప్రారంభమవుతుంది. అంటే సూర్యుడి తాలూకా గమనం ఏమో నార్థన్ హెమిస్ఫియర్ అంటారు కదా, ఉత్తరం వైపు సాగుతుందని.
అవునవును.
ఈ నార్మల్గా ఈ ధనుర్మాసం టైంలోని పుష్యమాసంలోని శూన్యమాసం అని చెప్పి శుభకార్యాలు, పెళ్లిళ్ళు, అంటే ఇది ఆధ్యాత్మిక మాసం అయినప్పటికీ కూడా ఈ పెళ్లిళ్ళు కానీ ఉపనయనాలు కానీ గృహప్రవేశాలు కానీ ఇలా శుభకార్యాలు అనేవి ఏమి చెయ్యరు.
చెయ్యరు.
శూన్యమాసము అంటారు. ఎందుకంటే ఈ సూర్యుడు మకరంలో ఉన్నాడు, సారీ ధనుర్మాసంలో ఉన్నాడు కాబట్టి. ఒకసారి సూర్యుడు మకర రాశిలోకి ఎంటర్ అయిన తర్వాత అది మకర సంక్రాంతి అయిన తర్వాత అది దాన్ని ఏమో ఉత్తరాయణ పుణ్యగడియలు అంటారు. ఉత్తరాయణం వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ మాఘమాసం వస్తుంది. నార్మల్ గా సూర్యారాధన కూడా చేస్తూ ఉంటారు ఈ ధనుర్మాసంలో. ఈ సూర్యుడు మాఘమాసం కూడా చాలా బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచి మనకి వెదర్ కూడా బాగుంటుంది కదా, వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి కన్వీనియంట్.
పెళ్ళిళ్ళు. వెదర్ బాగుంటుంది, పెళ్ళిళ్ళు. అమ్మాయిలందరూ ఎదురు చూస్తుంటారు మాఘమాసం ఎప్పుడొస్తుందని.
ముందర అయిపోయిన ఫిక్స్ అయిన పెళ్లిళ్ళన్నీ దడదడ అప్పుడు అవుతాయి.
అవుతాయి. అవును.
కొన్ని కులాల వాళ్ళల్లో ఈ ఉపనయన సాంప్రదాయం ఉంటుంది, వాళ్ళు కూడా ఉత్తరాయణం మంచిది అంటారు.
అవునవును. ఉపనయనాలు
ఉత్తరాయణం పెళ్లిళ్ళు కానీ, ఉత్తరాయణం ఉపనయనాలు కానీ, గృహప్రవేశాలు కానీ మళ్ళీ అంతా హడావిడంతా స్టార్ట్ అవుతుంది అనమాట.
స్టార్ట్ అవుతుంది.
అది
చాలా బాగుందమ్మా ధనుర్మాసం అంటే. మీరు అన్నట్టుగా ఒకవేళ అప్పుడు ఆరాధించాలని అనుకుంటే ఎవరైనా కూడా ఇంట్లో తులసిమాల చేసుకొని
అప్పట్లో ఏంటంటే తులసిమాల విష్ణువుకి ఇంట్లోనైనా వేసుకోవచ్చు, గుడికి వెళ్ళి గుడిలోనైనా స్వామికి సమర్పించవచ్చు.
ఇవ్వచ్చు.
కానీ నార్మల్ గా కొన్ని కొన్ని చోట్ల ఏమిటంటే తులసిమాలకు బదులు బిల్వ దళాలు కూడా అర్పించే సాంప్రదాయం కూడా ఉందిట. కొన్ని చోట్లయితే అంటే మనం మామూలుగా శివుడికైతే బిల్వ దళాలు, విష్ణుకైతే తులసి దళాలు అనుకుంటాం కదా.
వేస్తాం. అవును.
కానీ ఈ మాసంలో ప్రత్యేకంగా విష్ణువుకు కూడా బిల్వార్చన చేస్తారట. విష్ణు సహస్రనామాల్లో బిల్వ దళాలు సమర్పించే సాంప్రదాయం కూడా ఉందిట కొన్ని చోట్ల.
అవునవును. బిల్వార్చన కూడా ఉంటుంది.
కానీ ఇంకా ఎప్పుడు విష్ణుమూర్తి కంటే తులసే కదా. ఈ గోదాదేవి కూడా తులసిమాల ద్వారానే స్వామివారిని తులసిలోనే దొరికింది కదా ఆవిడ, అదనమాట.
అవును. అవును. <laughs> అవును. ఇప్పుడు గోదాదేవి వ్రతం కూడా ఉంటుంది కదమ్మా. గోదాదేవి కళ్యాణము.
గోదావరి కళ్యాణం చేస్తారు. వ్రతం అంటే ఇది తిరుప్పావైలు పాడడము, శ్రీవ్రతం అని చెప్పి వైష్ణవుల ఇళ్లలో వైష్ణవ సాంప్రదాయంలో చేస్తారు.
ఇప్పుడు చేసేది.
అంటే ఏమి లేదు, స్వామి ఆరాధన ముఖ్యంగా ఆ రోజు ఎక్కువగా.
అవును. అవును.
ఈ వీటన్నిటి గురించి మన భాగవతంలోని, తర్వాత బ్రహ్మాండ పురాణంలోని, తర్వాత నారాయణ సంహితలోని చెప్పబడిందట. అందువల్ల వాటి ఆధారంగా ఏం చేస్తారు?